ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు తలపెట్టిన బంద్ను తిరుపతి జిల్లా Sullurpeta లో మాల మహానాడు నాయకులు విజయవంతంగా నిర్వహించారు. ముందుగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ బొమ్మకు పూలమాల వేసి నిరసన చేపట్టి పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలను మూసివేయించారు. అనంతరం పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ కార్యాలయంలో వర్గీకరణను వ్యతిరేకిస్తూ వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా నేతలు మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ తీర్పును సుప్రీంకోర్టు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందువల్లనగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకొని ఎస్సీ వర్గీకరణ చేయాలనేసి పాటుపడుతూ ఉన్నారు. ఇందులో సుప్రీంకోర్టు కూడా వాళ్ళకి అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి మోడీ గారు దయచేసి ఈ యొక్క బిల్లుని ఉపసంహరించాల్సింది కోరుకుంటూ ఈ రోజు మేము Sullurpeta పట్టణంలో మాల మహానాడు తరఫున పెద్ద ఎత్తున భారీగా ర్యాలీ చేసి ధర్నా నిర్వహించి ఈ యొక్క బిల్లును ఉపసంహరించుకోవాలనేసి మద్దతు ప్రకటిస్తున్నాం.
భారతదేశం మొత్తం బంద్ ప్రకటించడం జరిగింది. జాతీయ నాయకుల మరియు రాష్ట్ర నాయకుల పిలుపు పిలుపు మేరకు ఇవాళ Sullurpeta లో బంద్ని నిర్ణయించడం జరిగింది. మిత్రులారా, చెన్నై కమిషన్ ఇచ్చినటువంటి దాన్ని మూడు వందల నలభై ఒకటవ ఆర్టికల్ ప్రకారం ఉపకులాలు ఆయా రాష్ట్రాలు చేపట్టడం కుదరదు అని చెప్పి చెప్పింది. అయితే ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్మానం ప్రకారం, తీర్పు ప్రకారం ఏడు మంది జడ్జీల్లో ఆరు మంది ఈ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని ఇవ్వడం అనేది సరికాదని సుప్రీంకోర్టు ఈ విషయాన్ని పునఃపరిశీలించాలని కోరుకుంటూ ఈరోజు భారత్ బంద్ని సహకరిస్తూ Sullurpeta లో భారీగా భారత్ బంద్ నిర్వహించడం జరిగింది.
ఈ వర్గీకరణ ఆపించాలని, ఉపసంహరించుకోవాలని, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఈ చదువుకున్న విద్యార్థులు ఏమవుతారు, ఏమైపోతారు ఏమైపోతున్నారు అనేది ఈ మాలకు బాధాకరంగా ఉంది. భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ప్రకారము ప్రధానమంత్రులు అయితామి, ముఖ్యమంత్రులు అయితామి, మినిమం మంత్రులు అయితామి, ఎంపీలు అయితామి, దయచేసి కలగ చేసుకొని దీన్ని ముందుకు జయప్రదం తీసుకెళ్లాలని మరీ మరీ మాల మహానాడు తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమీక్షించాలని, పునః పరిశీలించాలని మాల మహానాడు ఆధ్వర్యంలో భారత్ బంద్ చేపట్టడం జరిగింది. ఈ భారత్ బంద్ తరఫున మేము నిర్వహించినటువంటి ఈ నిర్వహణను మీరు కూడా పై అధికారులు సిఫారసు చేయాలని, మాలలు అందరూ ఐక్యత ఐకమత్యంగా ఉండే విధంగా ఎస్సీ వర్గీకరణను పునః పరిశీలించాలి.